ఇవాళ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చి ప్రమాణం చేస్తారని నేను ఇవాళ ఆశించిన. ఎందుకంటే నేను చాలా నీతివంతునని చెప్తా ఉన్నాడు. ఎక్కడ నీతివంతుడు? ఇలా ఫ్లై స్కామ్లో వంద కోట్ల రూపాయల స్కామ్ అవినీతి చేసిండని నేను ఆరోపణలు చేస్తే ఇవాళ నేను చెయ్యలేదు అని లీగల్ నోటీస్ నాకు పంపితే, ఆయన ఇల్లీగల్ యాక్టివిటీస్కి నాకు లీగల్ నోటీస్ పడితే భయపడేటోడు ఎవడు లేడు. సరే, నేను ఇవన్నీ ఏం చెప్పినా అంటే, ఇలా తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆలయం అపోలో దగ్గర ఉంది, నువ్వు నమ్ముతావు దేవుణ్ణి, నేను నమ్ముతా, ఆడికి వచ్చి నువ్వు ప్రమాణం చేయి, నేను వంద కోట్ల స్కామ్ ఫ్లై యాష్లో చేయలేదని ప్రమాణం చేయి, నేను నీ సమక్షంలోనే బహిరంగంగా క్షమాపణ చెప్తా అని నేను మంత్రి గారికి సవాల్ విసిరిన. మరి నిజంగా నువ్వు నీతివంతుని అయ్యి ఉంటే, నిజంగా నువ్వు నిజాయితీ పరుని అయ్యి ఉంటే మరి ఇలా గుడికి ఎందుకు రాలేదు? ఇలా పొన్నం ప్రభాకర్ గారు యావత్ తెలంగాణ ప్రజలకి ఆయన వంద కోట్ల ఫ్లై యాష్ స్కామ్ చేసిండు అని ఇలా ఇదైపోయింది, ప్రూవ్ అయిపోయింది. నిన్న తప్పించుకోవడానికి నా మీద తప్పుడు ఆరోపణలు చేసి నువ్వు గిట్ల ఇది చేయకపోయి ఉంటే నువ్వు వచ్చి ప్రమాణం చేయి, హుజురాబాద్ నియోజకవర్గంలో చెల్పూర్ గ్రామంలో ఆంజనేయ స్వామి టెంపుల్కి వచ్చి ప్రమాణం చేయని నాకు నిన్న సవాల్ విసిరిండు. నా సవాల్ విసిరితేనే నా సవాల్ని స్వీకరించిన స్వీకరించి నేను హనుమాన్ టెంపుల్కి బయలుదేరుతున్న సందర్భంగా వీణవంకలో నా ఇంట్లో నన్ను అరెస్ట్ చేసిర్రు. నన్ను పోనీయలే. సవాల్కి వాళ్ళే పిలుస్తారు, వాళ్ళే నన్ను అరెస్ట్ చేస్తారు. వాళ్ళు నన్ను అరెస్ట్ చేసిన నేను సిఐ గారిని సిపి గారిని ఒక్కటే అడిగిన, దయచేసి నాకు పర్మిషన్ ఇవ్వండి నేను పోతా అంటే సిపి గారు లేదు మీరు పోలేరు అంటే నేను తడి బట్టలతోని మన ఇల్లే గుడిలాగా భావించి మన హనుమాన్ది పట్టం పట్టుకొని వెంకటేశ్వర స్వామి కండువేసుకొని ప్రమాణం చేసిన నేను ఏ అవినీతి చేయలేదని. నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలకి, యావత్ తెలంగాణ ప్రజలకి నా నిజాయితీని నిన్న నేను ప్రూవ్ చేసుకున్నా. మరి ఇవాళ నీ నిజాయితీ నువ్వు ప్రూవ్ చేసుకోవాలని అలా రమ్మని చెప్తే నువ్వు ఎందుకు రాలేదు? దీని అర్థం నువ్వు తీసుకున్నావని. ఆధారాలు ఉన్నాయా అని అడుగుతుండు. ఇది ఫ్లై యాష్ వాళ్ళ పర్మిట్ బిల్.
ఫ్లై యాష్ అనేది ఆ యాష్ పాండ్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ ఫ్రీగా తీసుకుపోమని ఇచ్చిన ఇది. ఈ ఫ్లై యాష్లో తీసుకుపోయేటప్పుడు లారీస్ని ఈ క్వాంటిటీలో ఎంత క్వాంటిటీ అనేది రాస్తలేరు. ఆడ అవుట్ పాస్ సిగ్నేచర్ ఉంటుంది, వాళ్ళది కన్సర్న్ పర్సన్ సిగ్నేచర్ ఉంటుంది, స్టాంప్ ఉంటుంది, మీరు చూడొచ్చు. రెండోది చాలా తెలివిగా ఏమడుగుతారు, అసలు దీనికి వే బిల్ ఉండదు. మాకు కూడా తెలుసు జిఎస్టీ వే బిల్ ఉండదని, ఎందుకంటే అది ఫ్రీ కాబట్టి. కానీ మేము జిఎస్టీ వే బిల్ అడగలేదు, మేము అడిగింది వేట్ వే బిల్, ఇట్లాంటి వేట్ వే బిల్. మీరు చూడొచ్చు ఇక్కడ ఈ లారీకి సంబంధించింది దీనికి క్వాంటిటీ లేదు. దీన్ని తీసుకొచ్చి మేము హుజూరాబాద్లో దొరకబట్టిన తర్వాత దాన్ని వే చేస్తే డెబ్బై ఆరు టన్నులు, డెబ్బై ఆరు seventy six and half tons పోతుంది. రూల్ ప్రకారం ఏంది, ఇగోండి మీరు రూల్స్ ఆర్టీఏ నామ్స్ ప్రకారం చూడొచ్చు. సిక్స్టీన్ టైర్ లారీ అయితే థర్టీ ఫోర్ టన్స్ మాత్రమే పోవాలి. కానీ లారీలు ఎన్ని ఎన్ని టన్స్ పోతుంది? ఈ వేట్ వేబిల్లో మీరు చూడొచ్చు seventy six and half tons పోతుంది. అంటే ఇది నాకు సంబంధం లేదని చాలా తెలివిగా చెప్తుండొచ్చు. ఓ ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా మీ బాధ్యత లేదా? నా బ్లాక్ బుక్లో ఫస్ట్ పేరు రాసిన Ponnam Prabhakar fly ash scam అని. బిడ్డ, మళ్ళా కేసీఆర్ ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత, ముఖ్యమంత్రి అయిన తర్వాత నువ్వు తిన్న వంద కోట్ల అవినీతి మరియు టికెటింగ్ స్కామ్, ఇవన్నీ పైసలు నిన్ను కక్కిస్తాం.